ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర ఇంట్లో గుర్తుపెట్టుకొని ఇక రెండవది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను వృచ్చిక లగ్నము వృచ్చికం వారి గనక చూసుకున్నట్లయితే మీకు సర్పదోషం అనేటువంటిది పర్టికులర్గా కుజుడు పాడవడం ద్వారానే అనవసరమైనటువంటి శత్రుత్వాలు మీరు చూస్తూ ఉండండి మీ లైఫ్లో కుజుడు కనుక రాహుల్తోనో శనితోనో లేకపోతే పాపగ్రహాల మధ్య నిరుక్కున్నప్పుడు వన్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ కాబట్టి నేనేమీ అనలేదండి కానీ ఏంటో నక్షత్రుత్వాలు వస్తున్నాయి ఉంటారు లేదో ఏదో ఒక చిన్నప్పటి నుంచి బాల్యం నుంచి కూడా ఎవరితోనో ఒకరితో స్కూల్లోనే కాలేజీలోనే జాబ్లోని ఎక్కడో దగ్గర మేనమాములతో కూడా అవుతుంది ఒక్కోసారి ఆరో స్థానాద్భుతం మరి దీనికి ఎలాగా అంటే ఈ ఈ దీనికి మంత్రం ఉంటుంది ఎక్కువ శత్రుత్వాలు ఏర్పడుతున్నాయన్నప్పుడు దానికి ఒకటి సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ అనే నామస్మరణ చేసుకోవచ్చు లేదా లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ అద్భుతంగా పనిచేస్తుంది చూడండి కొంతమంది అంటుంటారు ఏమిటంటే నేను ఏం మాట్లాడినా గొడవ వచ్చేస్తున్నాయి ఇది చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే కుజుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడు కుజున్ని ఎట్లా మీరు సెట్ చేసుకోవాలనేది మీ పర్సనల్ చాట్ బట్టి చూసుకోండి లగ్నాధిపతి కాబట్టి సర్పదోషాన్ని ఇస్తారు అక్కడ ఇక మాతృపితృ దోషాలు ప్రధానంగా చంద్రశని వాళ్ళు వస్తాయి వీళ్ళకి సర్వసాధారణంగా ఏ రూపంలో దోషం కూడా పోతుంది అంటే ఒక్కోసారి ఇంటికి దూరంగా ఉంటారు స్కూల్ హాస్టల్లో మనం వేరే దగ్గర వేరే దగ్గరికి వెళ్ళి ఉద్యోగం కోసం అప్పుడు తగ్గిపోతాయి చాలా మటుకి దోషాలు అలాగే ఇక్కడ పితృదోషం చంద్రుడికి వస్తుంది ఇక్కడ బాధకుడు కూడా అవుతాడు ఈ లగ్నానికి కాబట్టి శని చంద్ర రవి ఈ మూడు గ్రహాలు కనుక పాడైతే మాతృపితృదోషం రెండు అటాక్ అవుతాయి మరి అప్పుడు ఏమవుతుంది అంటే ఒకటి ఇందాక నేను చెప్పినట్టుగా ఇంటికి దూరంగా ఉండడం లాంగ్ జర్నీస్ ఎక్కువగా చేయడం వల్ల కొంత క్లియర్ అయిపోతుంది అంటే ఇంట్లో అయ్యో తల్లి దగ్గర లేననే ఫీలింగ్తో మీకు ఆ దోషం పోతుంది అలాగే కొన్నిసార్లు పితృదోషం ఎక్కువగా ఉంటే తండ్రితోనే మనస్పర్ధలు వస్తూ ఉంటాయి అలాంటప్పుడు మీరు సూర్య చంద్ర ఆరాధన అంటారు అంటే పౌర్ణమి రోజు సూర్యుని ఆరాధించడం చంద్రుణ్ణి ఆరాధించడము నిత్యము సూర్య ఆరాధన ద్వారా అవుతాయి ఇక దేవతా శాపాలు కూడా చంద్ర గ్రహం పాడైన గురువు పాడైనా మీకు వస్తాయి అంటే మీ పంచమాధిపతి గురువు కనుక పాడయ్యాడు అంటే పితృదోషంతో పాటు దేవతా శాపం వల్ల సంతానం మీద పడుతూ ఉంటుంది ఎఫెక్ట్ అప్పుడు ఏం చేయాలి దత్తాత్రేయ పారాయణం చేయడము గోవుకి మీరు పర్టికులర్గా గోధుమ రవ్వతో పాటు అరటికాయలు తినిపించడం ఆది గురువారాలు చేస్తే క్లియర్ అయిపోతుంది ఆ సమస్య అలాగే మనస్పర్ధలు ఎక్కువగా వస్తున్నాయండి అండి తండ్రితో అనుకున్నప్పుడు ఓం మనస్వినియన చేసుకోవచ్చు మరి శ్రీశాపం ఒకటే గుర్తు మీకు సప్తమాధిపతి శుక్రుడు ఆ శుక్రుడు కనుక ఆరో సంబంధం వచ్చింది భార్య ద్వారా లేకపోతే ఏదైనా ఒక రిలేషన్ పెట్టుకుంటారు ఒకసారి చూడండి ఎవరో ఏం చేస్తారంటే ఏదో అట్రాక్ట్ అయ్యి అక్కడ రిలేషన్ పెట్టుకొని అది కాస్త గొడవగా మారి వాళ్ళతో ఘర్షణ పడడం జరుగుతుంది శుక్రుడు కనుక పాడైతే వృచ్చిక లగ్నం వారి గుర్తుపెట్టుకోండి ఇక దీని నుంచి తగ్గి తప్పించుకోవడానికి అమ్మవారి ఆరాధనే లేదా హనామాలు చేసుకోవడమే ఖచ్చితంగా మీరు భయపడతారు మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళ విన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీపారాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్టు దాన్ని కాల సర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది పుట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వాహనంలో వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికని కాదు కాలసర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుందంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనం అంటే నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకున్న సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుందా ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మన ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడము లేకపోతే వీడి ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఆ ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చో నాకు పాపం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే మాతృపితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకరి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పని చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండడంటే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడి ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు చేద్దాం చేద్దామంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమో దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బ్రతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అనాథలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఒకలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏమైతే ఉందో అదంతా వంటిస్తారు అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవునికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో నుంచి ఉండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తారు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకు ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలని నరకం అనుభవిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే అది తీజి భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువ అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమహ ఇస్ బెస్ట్ రెమెడీ అలాగే అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర కందరాయ కందరాయనమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్ నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయి నమ ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాల మీకు వస్తాయి